V three news one నిత్యం నిరంతరం లక్ష్యం సమాజహితం. వివిధ దినపత్రికల్లోని తాజా వార్తలు, వినోద, విజ్ఞాన, వాణిజ్య అంశాలు, రాజకీయ, క్రీడా విశ్లేషణలు సమగ్రంగా, సంక్షిప్తంగా. పేపర్ ముచ్చట ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటలకు మీ వి త్రీ న్యూస్లో.
ప్రస్తావన తీద్దాం, ఇంట్లో అవసరం లేదు.
ఏ వద్దు వద్దు, అవన్నీ అవసరం లేదు. కాకుంటే నేను హింట్ ఇస్తున్నా. ఖాదీ గ్రామీణ దానికి జాతీయ కమిషన్ వచ్చేసి పెరళ శేఖర్జీ ఒకటి రాసి ఉన్నది.
వేసిర్రు. ఇక్కడ ఊరోళ్ళని పెట్టుకుందాం జరా, ఒక నిమిషం
అందరూ వచ్చాక తీద్దాం.
జరా వాళ్ళకు కూడా ఏ మాకేం తెలియదా, ఎవరు వచ్చిర్రు ఎవరు వేరు అంటారు పొద్దుగాల.
గౌడన్న జై గౌడన్న, జై పాపన్న, జై తెలంగాణ, జై గౌడన్న.
వర్ధిల్లాలి గీతా కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి గీత, వర్ధిల్లాలి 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 వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి గీతా కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి గీతా కార్మికుల ఐక్యత. జై గౌడన్న. జై గౌడన్న. ఈరోజు నందనవనం గ్రామంలో భువనగిరి యాదాద్రి జిల్లా తెలంగాణలో మనం నందనవనం గ్రామంలో ఉన్నాము. ఈ ప్రాంతం మొత్తం ఐదు ఎకరాల ల్యాండు. ఇది పంతొమ్మిది వందల తొంభై మూడులో మాచర్ల జగన్నాథం గారు మన గీతా కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నారు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి ఆ రోజే గౌన్ల కోసము రాష్ట్ర ప్రభుత్వం ఐదు ఎకరాల ల్యాండ్ ఇక్కడ కేటాయించింది. గౌడుల గురించి ఏదైతే మన కళ్ళు నుంచి వచ్చే దాని నుంచి మన కులవృత్తికి సంబంధించి బుట్టలు కానీ, మళ్ళీ తాటివనం నుంచి వచ్చే కళ్ళు కానీ, మళ్ళీ బుట్టలు కానీ, మళ్ళీ చాక్లెట్లు కానీ, బెల్లం కానీ, ఇంకా చాలా వస్తువులన్నీ చేసుకోవడానికి ఒక ఇండస్ట్రీ ఏర్పాటు చేసుకోవాలని చెప్పి ఒక ఐదు ఎకరాల ల్యాండ్ గవర్నమెంటే కొని స్థాపించింది. ఫౌండేషన్ స్టోన్ ఇక్కడ మనం చూస్తున్నాం కూడా. కానీ అప్పుడున్న గవర్నమెంటు అనివార్య కారణాలను వదిలేస్తే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో మనకు ల్యాండ్ వచ్చింది.
ఆంధ్ర
సరే, మన తెలంగాణ పట్ల మన గౌడ సంఘం పట్ల వివక్ష జరిగింది. మనం కొట్లాడుకుని తెచ్చుకున్న తెలంగాణ రెండు వేల పద్నాలుగులో అందరం కొట్లాడినాము, గౌన్లో కూడా కొట్లాడినాం. మన రెండు వేల పద్నాలుగు తర్వాత ఇప్పటికి దాదాపు ఆరు నుంచి ఏడు సంవత్సరాలు గడుస్తున్నా కానీ తెలంగాణ ప్రభుత్వము ఇప్పటి వరకు దీని గురించి ఏమి చర్య తీసుకోలేదు. ఎందుకయ్యా పట్టించుకోలేదు మా గౌన్లోల గురించి? ఒక్క మంత్రి పదవి ఇస్తే అయిపోయిందా? ఇప్పుడున్న ఒక ఎక్సైజ్ మినిస్టర్ మా శ్రీనివాస్ గౌడ్ అన్న కూడా మేము విన్నపం చేస్తున్నాం మీడియా ద్వారా. శ్రీనన్న, మీరు మా ఎక్సైజ్ మినిస్టర్ గా ఉన్నారు తెలంగాణ నుంచి, సంవత్సరంన్నర అవుతున్నది, ఎందుకు దీని గురించి చర్య తీసుకోలేదు?
ఈత చెట్లు చిన్న చిన్న ఈత చెట్లు పెంచుకొని చెప్తున్నారు. ఎప్పుడు పెద్ద కావాలి అవి, ఎప్పుడు పెద్ద కావాలి అవి.
ఎందుకు ఎక్కడెక్కడో ఈత చెట్లు పెంచుకోవాలంటుర్రు? గీతా కార్మికులకు ఐదు ఎకరాల ల్యాండ్ ఇవ్వాలని జీవో ఉన్నది. ఈ జీవోని ఐదు ఎకరాల ల్యాండ్ మీరు ఇయ్యరు. ఇక్కడ స్థలం కేటాయిస్తే ఇక్కడ ఒక నిర్మాణం చేపిస్తలేరు ఇండస్ట్రీ కోసం. గౌడ్స్ కాంబోడియా దేశంలో గవర్నమెంట్ సహకరిస్తుందండి గౌన్ల కోసము. తెలంగాణ ఎందుకు తెచ్చుకున్నాము? ఎక్సైజ్ మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ గారికి నేను Bharatiya Janata Party Gouda cell convener రాష్ట్రం నుంచి పంజాల శ్రవణ్ గౌడ్ నేను మీకు ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇక్కడ వెంటనే మీరు ఏం చేస్తారో మీ అధికారులకు చెప్పి ఇక్కడ నిర్మాణం స్టార్ట్ చేయాలి.
ఇగో
గౌడ్స్ కి ఎంతో సహకారం ఉంటది, జీవన ఉపాధి కలుగుతుంది. ఈ విధంగా మీరు గౌడ్స్ ని ఎంకరేజ్ చేయాలి. ఇప్పటి వరకు కూడా మీరు ఇంకా దీని గురించి పట్టించుకోలేదంటే బాధాకరము. తొందరగా మన గౌడ బిడ్డనే గీతా కార్పొరేషన్ ఎక్సైజ్ మినిస్టర్ గా ఉన్నాడు కాబట్టి దీన్ని వెంటనే చర్య తీసుకోవాలని నేను బీజేపీ కన్వీనర్ గీతా సెల్ పంజాల శ్రవణ్ గౌడ్ గారిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. లేదా
మరి అప్పుడు ఆ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు మన కార్పొరేషన్ తరఫున ఇక్కడ మాచర్ల జగన్నాథం గారు అప్పుడు పట్టుబడి బట్టి అప్పుడు ఇక్కడ ఇండస్ట్రీ గురించి ఐదు ఎకరాల భూమి తీసుకోవడం జరిగింది. ఆ భూమి తీసుకున్న తర్వాత మొత్తం ఉమ్మడి మన తెలంగాణ నుంచి వెళ్ళి ఉమ్మడి రాష్ట్రం నుంచి వెళ్ళి దాదాపుగా ఒక ముప్పై మంది ట్రైనింగ్ పంపించడం జరిగింది. మళ్ళా ఒక లేడీస్ ఒక మద్రాసుకు ఒక ఆరుగురు ట్రైనింగ్ పోయి పంపించడం జరిగింది. మొత్తం టోటల్ ముప్పై ఆరు మందిని అప్పుడే తొంభై మూడులో ట్రైనింగ్ పంపించిన తర్వాత దీంట్లో ఉప ఇండస్ట్రీ కట్టి ఉపాధి ఇస్తా అన్నారు. మరి కొంతమందికి బ్యాచ్ కులాల వైజ్గా మా గౌడ కులాలకు ఇండస్ట్రీ పెట్టించి అనే ఉద్దేశంతో మాకు మేము నీర తయారు చేసినాము, చాక్లెట్లు, బెల్లము, మరి పరికరాలన్నీ మేము నేర్చుకొని వచ్చినాము. అప్పటి నుంచి వెళ్ళి మేము అప్పుడే మేము జాబ్ చేసే వాళ్ళము. కానీ మళ్ళీ కొంతమంది ఆంధ్ర పెత్తందారులు కాబట్టి అప్పుడు మరి ఒక దీనికి ఇబ్బందికరంగా జరిగింది. మరి తెలంగాణలో మేము కొట్లాడినాము. తెలంగాణ గురించి రెండు వేల ఒకటి నుంచి వెళ్ళి మేము తెలంగాణ కొట్లాడి ఎన్నో దెబ్బలు తిన్నాము, ఎన్నో చేసినాము. కానీ ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ యొక్క మా ఇండస్ట్రీ గురించి పట్టించుకుంటాడు.
ఇక్కడ
పట్టించుకుంటారు. మరి ఒక నాదుడైనా ఉంటాడు అనుకుంటే ఇవాళ మన శ్రీనివాస్ గౌడ్ గారు మరి ఏదో గొప్పలు గొప్పలు చెప్తున్నారు ఇవాళ. కానీ ఇక్కడ ఇండస్ట్రీ గురించి ఇలా ఇక్కడ ఇండస్ట్రీ గురించి పెడితే ఎంతో వందల మంది వేల మందికి ఉపాధి కలుగుతుంది. మరి విలేజ్ వారికి ప్రతి ఇండస్ట్రీ జిల్లాల వైజ్ ఇది ఒక ట్రైనింగ్ సెంటర్ లెక్క పోయి అక్కడ ఎంతో మందికి ఉపాధి చేయగలుగుతుంది. మాకు మాకు ఉపాధి కలుగుతుంది. కాబట్టి నేను దీంట్లో ఒక బాధ్యుని వాస్తవంగా, ఎందుకంటే నేను పేర్చిన ఇప్పుడు నాకు యాభై ఏళ్ళు లేని ఇంత ఉద్యోగం లేదు, ఏం లేదు, భార్య పిల్లలు చూస్తే ఎంతో మంది ఇలా మాకు ఇబ్బంది పడుతున్నాము. కాబట్టి ఇప్పుడైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ యొక్క ఇండస్ట్రీని తొందరగా మేలుకోవాలి. లేకపోతే మేము ఇక్కడ ఉమ్మడిగా మేము భారతీయ జనతా పార్టీ తరఫున ఇక్కడ మేము నిరాదీక్ష చేస్తాం అవసరం అనుకుంటే దీన్ని ఏ విధంగా అయినా కొన్ని వేల లక్షల మందికి ఉపాధి కలుగుతుంది. కాబట్టి మేము దేనికైనా వెనుకపోమని చెప్తున్నాము. దీన్ని ప్రభుత్వం వెంటనే గమనించి దీన్ని తొందరగా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాము.
మట్ట శంకర్ బాబు. ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై మూడులో మాతా జగన్ చైర్మన్ ఉన్నప్పుడు, దీనికి మానవ లక్ష్మణ గౌడ్ చైర్మన్ ఉన్నప్పుడు ఎంతో కష్టపడి తాడి ఉత్పత్తి కేంద్రము ప్రారంభించినారు. ప్రారంభించి దీనికి ఎన్నో రోజుల నుంచి చేసిరు కానీ ప్రభుత్వాలు మారుతూ ఉన్నా కూడా మన దానికి దీనికి వాటి తీసుకొని నాలుగు కరువు అయిపోయారు. దీనికి అవి ఎన్నో రకాలు ఎంతో కష్టపడి చాలా ఏ ప్రజలతో కూడుకున్న తీసుకొచ్చి నలభై వచ్చినప్పుడు చాలా మా ఊరు ఊరు జనం ఏమనుకుంటే మామూలుగా కంపెనీ పడ్డది, బాగుపడుతుంది, డెవలప్మెంట్ అవుతాము, మిగతా ప్రభుత్వాలకు మంచిగా కూడా అనుకున్నా. కానీ ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వాలు వచ్చి మారుతున్నాయి కానీ ఎక్కడ చూసినా కొంగ అక్కడే ఉంటుంది. దీని గురించి మేము తాడితో కేంద్రం వెంటనే ఇంత పూర్ణసే గౌడ్ గారు వచ్చి ఇక్కడికి వచ్చి తాడి కేంద్రం ప్రారంభించి ఇప్పుడు ఎన్నో ఎంతో మంది వస్తారు వాటలు తప్ప కానీ చేత చేసిన ప్రభుత్వం ఏదీ లేదు. దీని గురించి వెంటనే ప్రభుత్వాన్ని గుర్తు మన మంత్రి ఉంది కాబట్టి దీని వెంటనే త్వరలో పునఃప్రారంభిస్తే ఇక్కడ ఉన్న ప్రజలందరికీ అందుబాటులో ఉంటుందని నేను కోరుకుంటున్నాను.
నాగెల్లి రమేష్ గౌడ్, నందనం గ్రామ ఉప సర్పంచ్ని. గతంలో ఈ ఫ్యాక్టరీ ప్రారంభోత్సవం చేసినప్పుడు ఇక్కడ చుట్టుముట్టు ఒక నాలుగైదు గ్రామాలకు పది గ్రామాల వరకు కూడా చాలా మంది ఉపాధి పొందిరు కూడా. ఇక్కడ చాక్లెట్ తయారు చేసిర్రు, బ్రష్లు తయారు చేసిర్రు, అల్లికలు బుట్టలు తయారు చేసిర్రు. మరి ఎందువలన ఏమో ఒక వన్ ఇయర్ టూ ఇయర్ వరకే నడిచింది. ఆ తర్వాత దీనికి బడ్జెట్ పెట్టక నిర్వీర్యం అయిపోయి మొత్తం ఇప్పుడు ఉపాధి కోల్పోయారు. ఇలా పనిచేసిన వాళ్ళు కూడా అంతా వలస వెళ్ళిపోయారు. కాబట్టి ప్రభుత్వం ఇప్పుడు గతంలో మొన్న కూడా ఈ నెల క్రితం కూడా మన మంత్రి గారు ప్రకటించారు, నీరా ఉత్పత్తి కేంద్రాలు ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాము, ఫస్ట్ ఇక్కడ పాతది ఉన్నది కాబట్టి దీన్ని పునః ప్రారంభిస్తానని చెప్పిరు కూడా. కానీ మరి అది ఆ మాట పేపర్ల వరకే పరిమితం అయిపోయింది. కానీ ఇక్కడ స్థానికంగా ఏమి మార్పులు చేర్పులు లేవు. కాబట్టి తక్షణమే దీని మీద స్పందించి దీన్ని ప్రారంభిస్తే ఒక పది పదిహేను గ్రామాలకు ఇక్కడ ఉపాధి కలుగుతుంది. దీన్ని ఆదర్శంగా తీసుకొని కూడా రాష్ట్రం మొత్తం కూడా నెలకొల్పాలని కోరుకుంటున్నాం.
పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్రారంభించి మాచర్ల జగన్నాథరావు చైర్మన్ ఉండే.
చైర్మన్ ఉండే, అప్పుడు లక్ష్మీనారాయణ గౌడ్ ఉండే, కొట్లాడి అంతా ప్రారంభం చేసారు, అయ్యింది. అయిన తర్వాత నడుమ బుట్టలు కానీ కళ్ళు కానీ అందరూ ఉద్యోగులు కూడా చేసిర్రు. ఇలా చేసిన తర్వాత నడుమ బంద్ అయిపోయింది. ఎప్పుడు వచ్చినా బడ్జెట్ పెడతా పెడతా అంటారు, పేపర్ పేపర్ స్టేట్మెంట్ ఇస్తున్నారు కానీ మళ్ళీ బడ్జెట్ గిట్ట పెడతలేరు. ఈ రాష్ట్రంలో రెండే తా తాడిపల్లి గూడెం ఒకటి, మన మా మాది నందనం నందనం రెండే రాష్ట్రం రెండే ఈ ఉన్న నీర నీర ప్రాంతాలు. కాబట్టి మేము.
పంజాల జయంత్ గౌడు, సర్దార్ సర్వాయి పాపన్న సేన జాతీయ పార్టీ అధ్యక్షునిగా పంజాల జయంత్ గౌడ్ నేను మాట్లాడుతున్నా. తొంభై మూడులో ఇక్కడ మాచర్ల జగన్నాథం చైర్మన్ ఉన్నప్పుడు మేము అందరం ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ ప్రభాకర్ రావు గారు, కుడిపూడి ప్రభాకర్ రావు గారు మంత్రి కూడా వచ్చిండు. ఇక్కడ మోత్కుపల్లి నరసింహులు ఎమ్మెల్యే కూడా వచ్చిండు. ఇక్కడ దాదాపు ఆ రోజు రెండు మూడు వేల మందితోటి ఇక్కడ ప్రారంభమించినటువంటి ఈ గీతా కార్మికులకు సంబంధించిన చాక్లెట్లు కానీ, నీరా కానీ, బుట్టలలుడు కానీ ఇవన్నీ కార్యక్రమాలు ప్రారంభం జరిగి ఒక ఆరు నెలలు కూడా రెండేళ్ళు కూడా ఇది కంటిన్యూ కాలేదు. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆంధ్ర వాళ్ళు వాళ్ళు కుట్రతోటి దీన్ని క్లోజ్ చేయడం జరిగింది. మరి తెలంగాణ గవర్నమెంట్ వచ్చింది, వాటికి ఆరు సంవత్సరాలు దాటిపోయింది. మరి ముఖ్యమంత్రి గారికి నేనేం విన్నపం చేస్తున్నానంటే, ముఖ్యమంత్రి గారికి, మరి విరిసనోల శ్రీనివాస్ గౌడ్ గారికి, ఎక్సైజ్ మంత్రి గారికి మనవి చేస్తున్నా, ఇది తక్షణమే దీనికి నిధులు మంజూరు చేసి దీన్ని ప్రారంభించకపోతే పద్దెనిమిదవ తారీఖు నాడు ఆమరణ నిరాహార దీక్ష ఇక్కడ మేము చేస్తున్నాం. ఈ వచ్చే ఈ పద్దెనిమిది రోజుల టైం ఉన్నది. మిస్టర్ శ్రీనివాస్ గౌడ్, నీకు చెప్తున్నా, నువ్వు సర్వాయి పాపన్న కోటకు ఒక కోటి ఇరవై లక్షలు శాంక్షన్ చేసినావు, కంగ్రాచులేషన్ చెప్తున్నా. గీతా కార్మికుడు తాడు చెట్టు మీకు పడితే ఇరవై లక్షల రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. గీతా కార్మికునికి ఐదు ఎకరాల భూమి ఇచ్చి అక్కడ చుట్టుముట్టు ఫెన్సింగ్ వేసి హైబ్రిడ్ చెట్లు పెట్టి బోర్ వేసి నెలకు ఇరవై వేల రూపాయలు ఇచ్చి మనిషిని పెట్టి అలాంటి వనాలు మాకు కావాల్సింది. ఏదో చెట్లు రోడ్డు పెట్టుడు కాదు, మీరు ఖచ్చితంగా ట్రీ గార్డులు పెట్టాలి, ఐదు ఎకరాలకు ఫెన్సింగ్ వేయాలి. మరి ఈ కార్యక్రమాల మీద మొట్టమొదటిసారిగా ఈ పద్దెనిమిది తారీఖు నాడు శ్రీనివాస్ గౌడ్ ఖబర్దార్ చెప్తున్నా, పద్దెనిమిది తారీఖు లోపల గినుక ఇక్కడ చర్యలు చేపట్టలేదనుకో మా యావత్ తెలంగాణలో గౌండ్లందరినీ, దళితులను, బడుగు బలహీన వర్గాలు, ఎస్టీ నాయకులను, ఎస్సీ నాయకులను అందరినీ పిలిచి మేము యుద్ధం ప్రారంభిస్తాం కేసీఆర్ మీద, నీ మీద. ఇది తక్షణం ప్రారంభించాలని చెప్పేసి మనవి చేస్తా ఉన్నా.
జై గౌడన్న, గౌడన్న, జై గౌడన్న, జై గౌడన్న, జై పాపన్న. గీతా కార్మికుల ఐక్యత, గీతా కార్మికుల ఐక్యత, గీతా కార్మికుల ఐక్యత. సాధిద్దాం సర్వాయి పాపన్న ఆశయాలను, సాధిద్దాం సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను. జై తెలంగాణ.
జై తెలంగాణ.
సీసాలు, బాటిళ్ళు పడున్నాయి. ఇవన్నీ ఏందో ప్రాంతం, టీచర్స్ గీచర్స్ ఏమేమి బాటిల్ అన్నీ వేసారు.
రాయి మొత్తం.
సరే సరే, కానీ గవర్నమెంట్
కలక రాలేదప్పుడు.
సీరే మీరు అటు ఇద్దరు చేయరు, వర్క్ చేయరు.
శిలాపథకం అవస్థల స్థితికి వెళ్ళినట్టు.
ఇది ఎప్పుడైంది నాయన? ఇది
సేమ్ అదే రెండో రోజు.
ఇంత తర్వాత తర్వాత ఇది మళ్ళీ
ఇది ఇది ఓపెన్ చేసినాక
వాటి చెట్ల ఉత్పత్తి శిక్షణాలయం. నిల్వపించుకున్నాం గ్రామ పంచాయతీ.
మనం ఇది మొత్తం డోజర్ పెడదాము.
అంతా మొత్తం నీట్గా డోజర్ పెట్టేసేయాలి ఇదంతా.
చేస్తాం కదా, ఇదంతా.
ఈ చెట్లు చెవాలంతా తీసేస్తే
ఇప్పుడున్న సీన్ కొట్టినా మనం నిరాహార దీక్ష ఎప్పుడప్పుడు క్లియర్ అయిపోతుంది.
ఆ, ఇది అంతది
మొత్తం తీసేది. చెట్లు గిట్లు పెరిగింది కదా.
ఈత చెట్టు కూడా.
నాలుగు గంటలు డోజర్ తీస్తే అయిపోయి.
లాంగ్ షాట్ తీసా ఇల్లు మొత్తం.
తీసిన తీసిన తీసిన.
వచ్చాడు పైసలు
లీడర్లు మరి ఇక్కడ
రెండేళ్ళు అవుతున్నది, ఇప్పుడు స్పందన లేదే. చెట్టు మీదకి పడిపోతే
చేయి చూపెట్టు, చేయి చూపెట్టు.
చేయి చూపి అన్న.
శైలి శైలి ముంగటి తిరిగి.
కాకా, చేయి చూపి.
ఇట్లా వస్తాయి, రాళ్ళు ఉన్నాయి కదా.
రాడ్స్ ఉన్నాయా లోపల?
పట్టేస్తారు, ఇంకా పని చేస్తారు.
వాయిస్ తీసుకో.
నందనము సురువి అంజయ్య గౌడ్. నేను ఇక్కడ రెండేళ్ళ సంది ఇరవై ముప్పై ఏళ్ళు తాళెక్కిన. నాకు ఆచారం బాగాలేక పడిపోయినా. నాకు అప్పటి నుంచి కూడా ఏం సాయం చేయలేవు. ఖర్చులు పెట్టుకొని చేసినా కానీ అప్పు ఎకరం అమ్ముకొని కూడా మా పానానికి బాగా చేసుకున్నాము. ఇంతవరకు కూడా ఒక రూపాయి కూడా ప్రభుత్వం ఎలాంటి కూడా సాయం చేయలేదు మనకు.
ఎన్ని రోజులు పడి?
రెండేళ్ళు.
రెండేళ్ళు అవుతుంది.
రెండేళ్ళకు ఎక్కువనే.
మరి అప్లై చేసుకుర్రా?
చేసినాం.
ఉమ్, ఏమంటారు?
ఏమంటున్నా వస్తాయి వస్తాయి అంటారు.
ప్రభుత్వం ఎమ్మటే ఇస్తున్నాం అని చెప్తుండ్రు.
ఆ ఏమి వస్తున్నాయి వస్తున్నాయి అని రోజు ఎప్పుడు కూడా అప్పచ్చాక పోయేస్తున్నాం కానీ వస్తే వచ్చినప్పుడు మేము చెప్తాం కదా అని అంటారు వాళ్ళు.
ఉమ్.
దీని మీ-
మరి ఈరోజు మన గీతా కార్మికుడు సుర్వి అంజయ్య గౌడ్ గారిని కలవడం జరిగింది. వారు కూడా రెండు సంవత్సరాల క్రితము తాటి చెట్టు ఎక్కి పైనుంచి కింద పడిపోయినాడు. పడిన వెంటనే వారు ఈ ఎక్సైజ్ శాఖకి కూడా వాళ్ళు తెలియజేసినారు, నేను చెట్టు మీద నుంచి పడ్డా, నాకు కూడా కొన్ని డబ్బులు రావాలి మెడికల్ ట్రీట్మెంట్స్ కోసం అని చెప్పి. కానీ రెండు సంవత్సరాలు అవుతున్నది, ఇప్పటి వరకు కూడా ఈ ప్రభుత్వము, తెలంగాణ కేసీఆర్ ప్రభుత్వము నిర్లక్ష్యం వహిస్తున్నది. మన ఎక్సైజ్ మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ గారు చెప్తున్నారు ప్రతి ఒక్కరికి ఎక్స్గ్రేషియా ఇస్తున్నాము చచ్చిపోవంగానే అని. మరి బ్రతుకున్న వాళ్ళకేంది? చచ్చిపోవంగానే ఇచ్చుడు కాదండి, బ్రతుకున్నప్పుడు వారి జీవనం ఎట్లా సాగించాలి, వారు బ్రతికి ఎట్లా ఎలా తీయాలి, దానికి మెడికల్ ట్రీట్మెంట్ ఏంది, దానికి కావాల్సిన డబ్బులు ఏంది అని చెప్పి కూడా మీరు ఆలోచించాలి. ఇదంతా నందనవనం దగ్గర గీతా కార్మికుల బాధలన్నీ మేము వచ్చినాము, ఇలా తెలుస్తున్నది. మీకు పద్దెనిమిది రోజుల టైం ఇస్తున్నాము, మీరు తొందరగా చర్య తీసుకోవాలి. మా గౌడ్ సాబుకి కూడా తొందరగా రావాల్సిన బకాయి మొత్తము ఎక్సైజ్ కమిషన్ నుంచి తొందర రావాలి అని చెప్పి నేను శ్రీనివాస్ గౌడ్ మినిస్టర్ గారిని విజ్ఞప్తి చేస్తున్నా. ఓ చేతులకి రాడ్లు, ఈ రెండు చేతులకి రాడ్లు గీతా కార్మికు మా అన్నకి మొత్తం కుట్లేసిర్రు. ఆ చెట్లు కూడా చేతులు ఇట్లా వంచనిగా కూడా అయితలేదు, వెనకకి మొత్తము కుట్లు పడ్డాయి, మొత్తం కుట్లు పైకేని కింది వరకు కుట్లు. ఇది మా గౌడన్న, మా గౌడన్న బా బాధలు ఇవి. ఏంది ఎంత రిస్క్ ఇలా గౌడు గౌడన్న ఒక చెట్టు ఎక్కి దిగాలనంటే ప్రాణం అరిచేతిలో పెట్టుకొని బతకాల్సిన బాధ్యత మాది. ఏం చేస్తుర్రండి? ఈఎస్ఐ ఈఎస్ఐ తొందరలో అమలు చేయాలి. ఎవరైతే గీతా కార్మికుడు ఉన్నాడో తాడి చెట్టు ఎక్కే ప్రతి ఒక్కరికి ఈఎస్ఐ కార్డు రావాలి. వారు నెల నెల బీపీ కానీ షుగర్ కానీ ఏం కానీ వచ్చినా ఇమీడియట్లీ హాస్పిటల్కి పోయి ట్రీట్మెంట్ చేయించుకునే వెసులుబాటు ఉంటుంది. మినిస్టర్ కే మినిస్టర్ మన శ్రీనివాస్ గౌడ్ గారికి కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పి కూడా చెప్తున్నా, ఈఎస్ఐ కార్డు మా గీత ధర్నాలు చేస్తాం, రాష్ట్రం మొత్తం ఉడికిపోతుంది. బీజేపీ పార్టీ తక్కువ అంచనా వేసుకోకండి, ఖబర్దార్. బీజేపీ సెల్ ఉంది, గీతా సెల్లు, మీ ముందుకు వస్తున్నాము. మీరు కానీ చర్యలు తీసుకోకపోతే ప్రగతి భవన్ ముట్టడిస్తామని చెప్పి కూడా కేసీఆర్ కి హెచ్చరికిస్తున్నా.